నమస్తే అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కలశ స్థాపన ఎలా చేసుకోవాలో చూద్దాము. కలశం చెంబు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, యాలకులు, కాయిన్, పచ్చకర్పూరం, పువ్వులు వేసుకోవాలి. నేనైతే ఈసారి అయితే చాలా బాగా జరిగింది మా వరలక్ష్మి వ్రతము. చాలా బాగా చేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమ వేసుకొని మామిడాకులు కూడా వేస్తే డెకరేషన్ బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి పోషాధనమిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
నేనైతే ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమ కుంకుమ కట్టి, కంకణం కట్టి ఆభరణాలు పెట్టాను.
పాలవెల్లి పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సంపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా.